ఆ కొండల్ని తవ్వేస్తుంటే దానిని అడ్డుకోవడానికి మా నాయకులు బత్తుల బలరామకృష్ణ గారు, మరి ఇక్కడున్న జనసేన నాయకులు అందరూ వాటిని అడ్డుకోవడానికి వెళ్తుంటే అక్రమంగా మరి గృహ నిర్బంధం చేసి ఉన్నారు. ఇక సుమారుగా 50 మంది పోలీసుల్ని ఇక్కడ కాపలా పెట్టి బయటికి రాకుండా నిర్బంధించారు. మరి ఈ అధికార పార్టీ దుర్మార్గాన్ని, మరి ఆ వారు చేస్తున్న అక్రమంగా చేస్తున్న మైనింగ్కి ఈ పోలీసు వారిని అందరినీ కూడా కాపలా పెట్టారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాంటి దౌర్జన్యాలు నశించాలని కోరుతూ ఉన్నాను. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం అండి. రాజానగరం మండలం కొండగుంటూరు గ్రామంలో ఈ మీరు ఈ పేపర్ చూడొచ్చు. ఈ సర్వే నెంబర్లో మన రాజానగరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు వారి అనుచరులు అక్రమంగా వందల కోట్లు విలువ చేసి మైనింగ్ని దోపిడీ చేస్తున్నారు. దీన్ని అడ్డుకోవడానికి పోరుబాట పట్టిన రాజానగరం నియోజకవర్గ janasenaparty ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారిని మరియు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి ఇలా పోలీసు వలయంలో ఉంచి గృహ నిర్బంధం చేశారు. ఈ చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారు ఎన్ని దోపిడీలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా మా పోరుబాట కొనసాగుతుంది తప్ప వెనకడుగు వేయమని, అలాగే ప్రజలకు చెందాల్సిన మైనింగ్ని ప్రజా సంపదను కాపాడుతామని తెలియజేస్తూ ఈ పోరుబాట మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తూ జై జనసేన, జై జై జనసేన.
ముక్కినాడ గ్రామం అండి మాది. ముక్కినాడలో అలాగే తోకాడ మల్లంపూడికి సంబంధించిన ఒక అల్లి మెట్ట అనే మెట్ట ఒకటి ఉంది. ఆ మెట్టను కూడా మొత్తం ఇంచుమించు 25 ఎకరాల మెట్టది. ఆ మెట్టను కూడా మొత్తం తవ్వేసే ప్రయత్నంలో ఉన్నారు. మన స్థానిక ఎమ్మెల్యే గారు చాలా దారుణంగా ఈ మైనింగ్ చేసి పర్యావరణానికి చాలా హానికరం చేస్తున్నారు. అలాగే ఈ రోజున కొండగుంటూరు గ్రామంలో మెట్ట తవ్వేస్తున్నారు. ఆ మెట్ట తవ్వేస్తున్నారని బత్తుల బలరామకృష్ణ గారు దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటే అక్కడికి వెళ్ళనివ్వకుండా హౌస్ అరెస్టులు చేసి ఈ కార్యక్రమాల్ని హౌస్ అరెస్టులు చేసి పర్యావరణాన్ని హానికరం చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. రేపటి తరం భవిష్యత్తుకి ఇక్కడ మెట్లు ఉండేవి అనేది కూడా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం ఇసుక, మట్టి, చెరువులు ఏది వదలకుండా కూడా మొత్తం అన్నీ కూడా తవ్వేసుకుని తినేయడం అనే పరిస్థితిలో ఉంటున్నారు. జై జనసేన, జై హింద్.
మాట్లాడతాను. నా పేరు కొత్తపల్లి రఘు. మాది రాజానగరం మండలం కొండగుంటూరు గ్రామం. కొండగుంటూరు గ్రామంలో దాదాపుగా 105 ఎకరాలు ఉన్నటువంటి మెట్ట, 105 ఎకరాల మెట్టని కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారి కనుసన్నల్లో ఆ మెట్ట దోపిడీకి గురవుతూ ఉంది. దానికి మైనింగ్ పర్మిషన్లు కానీ ఏమీ లేకుండా, అంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఒక్క రూపాయి కూడా కట్టకుండా మరి జక్కంపూడి యొక్క రాజా గారి యొక్క కనుసన్నల్లో మట్టిని తరలించిపోతా ఉన్నారు. ఇప్పుడు 10 ఎకరాల చిల్లర చెప్తున్నటువంటి ఈ భూమి ఏదైతే ఉందో ఆ భూమికి కూడా ఏ రకమైనటువంటి ఆధారాలు కూడా లేవు, ఏ రకమైనటువంటి రికార్డు లేదు, ఏమీ లేకుండా గవర్నమెంట్ భూమిని వాళ్ళ విచ్చలవిడితనంగా జక్కంపూడి రాజా గారు వాళ్ళ అనుచరులైనటువంటి కొండగుంటూరు గ్రామానికి కానీ రాజానగరం నియోజకవర్గానికి కానీ సంబంధించినటువంటి వ్యక్తులు కాదు, వాళ్ళు బయటి నుంచి వచ్చి మా గ్రామం యొక్క సంపదను కొల్లగొడతా ఉన్నారు. ఖచ్చితంగా janasenaparty తరపున మీరు చేసేటువంటి దుర్మార్గాన్ని అడ్డుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, పోలీసు వారు అలాగే ప్రభుత్వం వారు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గం ప్రజలు చూస్తూనే ఉన్నారు. మీరు ఆఫ్ చేయవలసింది ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నటువంటి అక్కడ అక్రమ మైనింగ్ చేస్తున్నటువంటి వాళ్ళని తప్ప ఇక్కడ అక్రమ మైనింగ్ చేస్తున్నారు, ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారని దాన్ని ఆఫ్ చేయడానికి వెళ్తే మమ్మల్ని ఆఫ్ చేయడం కాదు, మీరు కొండగుంటూరులో అక్రమ మైనింగ్ చేస్తున్నటువంటి దళారులను ఆఫ్ చేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. లేదంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ ఆఫ్ చేశానని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ ప్రభుత్వం వారు కానీ, ఏ టైంలో అయినా సరే ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వెళ్ళి అక్కడ జనసేన నాయకులు జన సైనికులందరూ కూడా అక్కడ ఖచ్చితంగా ఆ మెట్టను ఆఫ్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
జై జనసేన, జై జనసేన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
జై జనసేన, జై జనసేన. దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రాజనగర్ నియోజకవర్గంలో కొండగూడూరు గ్రామంలో ఈ స్థానిక ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కనుసన్నల్లో 22Aలో ఉన్న పొలాన్ని 10 ఎకరాల 70 సెంట్ల పొలాన్ని రైతులు పక్కకు తోసేసి అక్రమ మైనింగ్ రామచంద్రపురం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, కేశవరం గ్రామస్తులు ఎంపీపీ ఉండమెట్ల వాసు ఆధ్వర్యంలో మట్టి తొలగిపోతూ ఎవరైనా అడిగితే లోపలేస్తామని మా నాయకుడైనటువంటి బత్తుల బలరామకృష్ణ గారి ఇంటికాడ సుమారు 50 మంది, ఒక సీఏ గారు, ఇద్దరు ఎస్సీలు కలిసి గృహ నిర్బంధం చేసి కార్యకర్తల్ని గొంతు నొక్కుతున్నారు. ప్రజల సొమ్ము ఏ విధమైన మైనింగ్ పర్మిషన్ లేకుండా, అంతేకాకుండా 22Aలో ఉన్న పొలానికి ఎట్టి పరిస్థితుల్లో కలెక్టర్ గారి పర్మిషన్ కావాలి, ఆమె పర్మిషన్.